హాయ్ వ్యూవర్స్, లాస్ట్ వీడియోలో అరుణాచలం గోపురం ఎంట్రీ వరకు చూసాం కదా, ఇంకేమేం టెంపుల్స్ చూసాము అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా క్యూ స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా మేము గోపురం ఎంట్రన్స్లోకి వచ్చే కొద్దీ సిక్స్ సిక్స్ ట్వంటీ ఫైవ్ అలా అయింది.
మేము క్యూలో వెళ్తూ ఉన్నాం, వీడియోస్ తీస్తూ ఉన్నాను. కొద్దిసేపు ఆగి తీద్దాం అనుకునే లోపు అందరూ వెనకాల అందరూ వెళ్ళిపోతారు, మనం మాత్రం వెనకాల ఉండిపోవాల్సింది వస్తుంది. నేనైతే అలానే తీస్తూ వెళ్తున్నాను.
దూర గణపతికి అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చుట్టూ మూడు గోపురాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంట్రన్స్లోకి నాలుగో గోపురం లోపల గర్భగుడిలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఎంటర్ అయ్యాము. టికెట్ వచ్చేసి దర్శనం టికెట్ ఫిఫ్టీ రూపీస్.
పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా చూసాం. అక్కడ నుంచి పాండిచ్చేరి రీచ్ అయిపోయాం.
పాండిచ్చేరి వచ్చేసి టూ హాఫ్, మాకైతే త్రీ అవర్స్ పట్టింది. పాండిచ్చేరి విజిట్ ప్లేసెస్ అని సెర్చ్ చేస్తే మనకు గోల్డెన్ గ్లోబ్ లాగా కనిపిస్తుంది. ఆరవెల్లి అనే ప్లేస్లో మాతృ మందిర్ అని ఉంటుంది. లోపలైతే ఇలా ఉంటుందంట. బట్ అయితే లోపలికైతే ఎంట్రీ లేదు. దూరం నుంచి ఫొటోస్ అలా వీడియోస్ అలా తీసేసుకొని రావాల్సిందే. ఇక్కడైతే ఫ్రీ బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. మేమైతే బస్సు ఎక్కేసాము. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి బీచ్కి వెళ్ళిపోయాము. బీచ్లో అయితే మా పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. పాండిచ్చేరి నుంచి కంచికి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. మేము అక్కడక్కడ ఆగాం కాబట్టి త్రీ అవర్స్. గుడి ఎదురుగానే మాకు రూమ్ దొరికింది. రూమ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈవినింగ్ సిక్స్కి ఫ్రెష్ అప్ అయ్యేసి కామాక్షమ్మ గుడి పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది. ఇది కూడా చూసాము, చాలా బాగుంది. టెంపుల్ బ్యాక్ సైడ్ గోపురము దాని పక్కన ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్ అనుకుంటా. గణపతి విగ్రహం కూడా ఉంది, చాలా బాగుంది. ఇంకా మేము రూమ్కి వెళ్ళేసి మార్నింగ్ సిక్స్కి కామాక్షమ్మ గోపురం దగ్గరకు వచ్చేసాము. కంచిలోనే చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. లాస్ట్ వరకు చూసిన అందరికీ thank you.